బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఎందుకు ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి? శ్రీను గారు కోటి రూపాయలు ఇచ్చారంట ఆ టీంకి, ఇవ్వడం వల్ల మాధురి గారిని తీసుకున్నారంట అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వై?
ఇంకా బ్లాస్ట్ చేస్తారంట బిగ్ బాస్ హౌస్. ఇలాంటి ఇది కూడా
ఎందుకు ఈవిడికి లాస్ట్ లో విన్నర్ ఇవ్వకపోతేనా?
ఈ మాటలు చెప్తారండి అలా థంబ్నైల్స్ కానీ ఇవి కానీ కామెడీ షోస్. కోటి రూపాయలు నేను ఇస్తే 2 కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. డబ్బులకే తీసుకోవాలనుకుంటే బిగ్ బాస్కి పెద్ద క్యూ ఉంటుంది. చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, కామనర్స్ ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, రాజకీయ రంగాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. నేను బిగ్ బాస్కి వెళ్ళి నా మైండ్ సెట్ని కూడా నేను ప్రూవ్ చేసుకుంటాను, డైరెక్ట్ కంటిన్యూస్ 3 months కెమెరాలో కనపడతాను, నాకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది అని ఆలోచించి కోటో 2 కోట్లు పర్వాలేదులే ఇస్తాం అనుకునే టీం చాలా మంది ఉన్నారు. మేమే ఉన్నామా? పైగా కోటి రూపాయలు ఇచ్చి నిజంగా ఎల్లుంటే రేపు అందులో ఎన్ని రోజులు ఉంటే అంత రెమ్యూనరేషన్ మాకు వస్తుంది. ఆ రెమ్యూనరేషన్ పంచిపెద్దాం అనుకుంటున్నాం కదా. ఆ రెమ్యూనరేషన్ పేదవాళ్ళకి, అనాథలకు, లేకపోతే క్యాన్సర్ పేషెంట్స్కో, లేకపోతే విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఫీజులు కట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళకో, వికలాంగులకో అది పంచేద్దామని డిసైడ్ అయ్యాం. మేము ఆ డబ్బు ముట్టుకోం. ఆ డెసిషన్కి మేము వచ్చినప్పుడు మరి కోటి రూపాయలు ఎందుకు ఇవ్వాలి? ఏమొస్తుంది మాకు? మాకేం ఇప్పుడు మేము ఎవరికైనా తెలియని వాళ్ళమా?
<chuckles>
వ్యాపార రంగంలో ఆ కోటి రూపాయలు పెట్టుకుంటే మరింతగా మరికొన్ని బ్రాంచెస్కి ఉపయోగపడుతుంది, మరికొన్ని యాడ్స్ మేమే ఇచ్చుకోవచ్చు, రోజుకు యాడ్ మేమే నటించి ఇచ్చేస్తాం, ఏముంది మరి? అది పాపులారిటీయే కదా, మాకు అవసరం లేదు.